ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనే సందేహం మీకు కూడా ఉందా? ఒకవేళ పెట్టుకుంటే ఏ సైజులో పెట్టుకోవాలి అనే అనుమానం కూడా ఉంటుంది. అయితే కంప్లీట్గా ఈ వీడియో చూడండి. ఈశ్వరుడు లేని ప్రదేశం ఏదీ లేదు. ఈశ్వరుణ్ణి పూజించడం కోసం, మనసు నిలబడటం కోసం ఈ విగ్రహారాధన అంతా శివలింగాన్ని ప్రేమగా భక్తితో ఇంట్లో ఉంచుకొని మీ తండ్రిగా భావించి పూజ చేసుకోండి. అంగుష్ట మాత్రం ఉన్న శివలింగాన్ని తెచ్చుకొని కాసిన్ని బియ్యం పోసి ఆ బియ్యం పైన శివలింగాన్ని పెట్టుకొని నిత్యం ప్రేమతో పంచోపచారాలు అంటే దీపం, ధూపం, గంధం, నైవేద్యం, పుష్పం సమర్పిస్తూ వారానికి ఒకసారి శుభ్రంగా నీటితో అభిషేకం చేసినా చాలు. ఇప్పుడు ఎలాంటి లోహం ఉన్న శివలింగాన్ని తెచ్చుకోవాలి? వెండి, స్వర్ణం, ఇత్తడి వంటి లోహాలతో శివలింగాన్ని ఉంచుకోవచ్చు. శివలింగం బొటనవేలంత పరిమాణానికి మించకుండా ఉండాలి. శివలింగం ఇంట్లో ఉంటే మంచిది కాదు అనే మాట పూర్తిగా అసత్యం. నిత్యం శివలింగ అర్చన జరిగిన ఇంట ఐశ్వర్యం, ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. నిత్యం అర్చన పొందే శివలింగం ఉన్న ఇంటికి ఇంటిల్లిపాదికి శుభం పరంపరలు లభిస్తాయి. అంటే అంతా శుభాలే జరుగుతాయన్నమాట. శివలింగాన పార్వతీ పరమేశ్వరులను ధ్యానించి షోడశోపచార పూజ చేసుకుంటే చాలు. కావాలంటే శివనామాలతో అభిషేకం చేసుకోవచ్చు, లేదా శివస్తోత్రం చేసుకోవచ్చు, లేదా అష్టోత్తర శతనామాలతో బిల్వార్చన చేసుకుంటూ అలాగే పువ్వులతో పూజించవచ్చు. ఓం నమ శివాయ అంటూ కూడా చేసుకోవచ్చు. మన శక్తి కొలది మన ఆరాధన. ఓం నమ శివాయ.